Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పెదరో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అని యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పడం జరిగింది. ఈ దినము మనము ఒక విషయాన్ని గమనించాలి. నీకున్నటువంటి పరిస్థితులను బట్టి నాకు ఎవరో ఏదో చేశారు, నాకేదో అయిపోయింది అని చెప్పి భ్రమలో ఉండడానికంటే కూడా నీకున్న పరిస్థితిని బట్టి దేవుని సమ్ముఖంలో నీకున్న బలహీనతను బట్టి, నీకున్నటువంటి అనారోగ్యాన్ని బట్టి దేవుని సమ్ముఖంలో మోకరించి నీకు ఏదైతే బలహీనంగా ఉన్నదో ఆ కార్యమును చెప్పి బంధించి ప్రార్థన చేయండి. ఎందుకంటే భూమి యందు మీరు వేటిని బంధింతురో అది పరలోకమందు కూడా బంధించబడుతుందని స్వయాన ప్రభులు వారు చెప్పారు. ఈ దినము లేనిపోని సమస్యలను అపవాది విశ్వాస జీవితంలో తీసుకొని వస్తున్నాడు, సంఘంలో తీసుకొని వస్తున్నాడు. ఇది మనం గుర్తెరగాలి. మనము ఎదుర్కొంటున్న ప్రతి సమస్యలు కూడా అపవాది ద్వారా నుండే మనకు వస్తున్నది. విశ్వాసములో నుండి మనల్ని దూరం చేయడానికి, ఆత్మీయతలో నుండి మనల్ని తప్పించడానికి, సంఘ సహవాసములో నుండి మనల్ని లోక సహవాసములో చేయుటకు అపవాది విపరీతంగా ప్రయత్నిస్తున్నాడు. వాడు ఎన్ని రకాలుగా పోరాడుతున్నాడంటే పలు రకాలుగా వాడు పోరాడుతున్నాడు. వాడు పోరాటమును మనం గుర్తించిన వారై వాడిని మనం బంధించి ప్రార్థన చేయాలి. మీరు ఎప్పుడైతే బంధించి ప్రార్థన చేస్తారో అప్పుడు మీ బలహీనతలు అన్నీ తొలగిపోతాయి. మీరు బంధించి ప్రార్థన చేయకుండా ఉండేంత వరకు వాడు ఆడుతూనే ఉంటాడు. మీరు ఎప్పుడైతే బంధించి ప్రార్థన చేస్తారో, ప్రార్థన చేయడం మొదలు పెడతారో అప్పుడు వాడు మీ దగ్గర నుండి పారిపోతాడు. మీ దగ్గర ఉండడు, మీ కుటుంబాల్లో ఉండడు, మీ సంఘాల్లో ఉండడు అన్న విషయాన్ని మనము గమనించి దేవుని సముఖంలో బంధించి ప్రార్థన చేసే అనుభవానికి వద్దామా?
ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, ప్రతి విషయాన్ని బంధించి ప్రార్థన చేయాలని, అపవాదిని ఎదిరించాలని మీరు మాకు వాక్యం ద్వారా నేర్పించారు. అందులకై స్తోత్రము. కృపగలిగిన దేవా, కృపతో మీరు నింపి నడిపించండి. అనారోగ్యం చేత ఉన్నవారికి ఆరోగ్యమును దయచేయండి. వ్యాధి అనబడినటువంటి అపవాదిని గద్దించి ప్రార్థన చేయుచున్న ఆర్థిక ఇబ్బందులో ఉన్న వారిని విడిపించండి యేసు రక్తము చేత. దేవా, అనేక మందిని దరిద్రతకు గురి చేసి నడిపిస్తున్న చీకటి కార్యములను లయం చేయండి. రక్షణ లేని ప్రజలకు ముఖ్యంగా ఆత్మీయ మనోనేత్రములు తెరవనీయకుండా చేస్తున్న దురాత్మ క్రియలను బంధించి ప్రార్థన చేయుచున్న రక్షణ దయచేయండి. ఘనత మహిమ స్తుతి మీరు పొందండి. క్రీస్తు పేరిట తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.